Hi friends, welcome to my channel BittuRishi two zero two three. ఈరోజు నేనైతే ఇంట్లో నెయ్యి అయితే చేయబోతున్నాను. ఈ నెయ్యి ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. పదండి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే డైలీ ఇలా పాల మీగడ అయితే తీస్తాను. ఈ మీగడ అనేది ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రమే తీస్తాను. ఇలా డైలీ తీసిన మీగడని డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం ద్వారా మనకు మీగడ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఈ నెయ్యి అనేది కొంతమంది పాల మీగడతో చేస్తారు, మరి కొంతమంది అయితే పెరుగు మీగడతో కూడా చేస్తారు. నేనైతే ఇక్కడ పాల మీగడతోనే నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. మేమైతే ఇక్కడ డైలీ ఇంట్లో గేదె పాలు అయితే వాడుతాము. ఈ గేదె పాలు చాలా చిక్కగా ఉంటాయి, మీగడ కూడా చాలా మందంగా ఉంటుంది, నెయ్యి అనేది కూడా ఎక్కువగా వస్తుంది మనకి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, నేను మీగడ తీసిన ప్రతిసారి ఈ బాక్స్ని అయితే డీప్ ఫ్రిజర్లో అయితే స్టోర్ చేస్తాను. నేనైతే ఫిఫ్టీన్ డేస్ వరకు కలెక్ట్ చేసిన మీగడంత అయితే నాకైతే ఇంత వచ్చింది. ఇప్పుడు ఈ మీగడతో నాకైతే ఎంత నెయ్యి వచ్చిందో మీకు చూపిస్తాను. పదండి ఇంకా ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా తీసుకున్న మీగడని అందులోంచి కొద్దిగా మాత్రమే వేయాలి. మీగడ ఇలా కొద్దిగా వేసేసి కూల్ వాటర్ మాత్రమే వేయాలి. కొద్దిగా కూల్ వాటర్ వేసేసి మూత పెట్టేసి ఈ మీగడని మిక్సీ పట్టుకోవాలి. ఈ మీగడలో కూల్ వాటర్ పోసి పట్టడం మిక్సీ పట్టడం వల్ల వెన్న అనేది బయటికి వస్తుంది. ఇక్కడ మీరే చూడండి, వెన్న అనేది ఎంత చక్కగా బయటికి వచ్చిందో కదా. ఇక మిగతా మీగడనంతా కూడా ఇలా మిక్సీలో పట్టుకొని వెన్ననంతా ఇలా బయటికి తీయాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో మనం ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసేసి అందులో కొద్దిగా వాటర్ అయితే వేయాలి. ఆ తర్వాత ఈ వెన్ననంతా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్న ముద్దలన్నింటినీ ఇలా ఐస్ వాటర్లో అయితే వేయాలి. నాకైతే ఫిఫ్టీన్ డేస్ వరకు కలెక్ట్ చేసిన మీగడతో ఈ వెన్నపూస అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు ఈ వెన్ననంతా ఐస్ వాటర్లో వేసేసి చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీట్గా కడిగేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఈ వెన్న ముద్దలన్నింటినీ ఆ కడాయిలో వేయాలి. ఇప్పుడు ఈ వెన్న ముద్దలన్నింటినీ కడాయిలో వేసాం కదా, ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ వెన్ననంతా కరిగించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ నెయ్యిని అయితే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి చేశారంటే అడుగున తొందరగా మాడిపోతుంది. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి.
ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల తర్వాత వెన్నంతా ఇలా కరిగిపోతుంది. ఆ తర్వాత ఇందులో కొద్దిగా మెంతులు, రెండు తమలపాకులు ఇలా చిన్నగా తుంచి వేసుకోవాలి. ఈ మెంతులు తమలపాకులు వేయడం వల్ల నెయ్యికి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. కొందరైతే కరివేపాకు కూడా వేసుకుంటారు. మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మెంతులు తమలపాకులు వేసాం కదా, ఈ నెయ్యి అనేది లైట్ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మరిగించుకోవాలి. ఇప్పుడు పది పదిహేను నిమిషాల తర్వాత ఈ నెయ్యి అనేది డార్క్ బ్రౌన్ కలర్లోకి అయితే మారిపోతుంది. అప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ నెయ్యి చల్లారిన తర్వాత ఒక టీ స్టెయినర్ తీసుకొని వడకట్టుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యినైతే మనం ఇలా తయారు చేసుకోవచ్చు. బయట కొంటే అది అంత ప్యూర్గా ఉండదు కదా, అందుకే మనం ఇంట్లోనే ఇలా స్వచ్ఛమైన నెయ్యినైతే తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. అలాగే మీలో ఎంతమంది ఇలా ఇంట్లోనే నెయ్యిని ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ప్రిపేర్ చేస్తే పాల మీగడతో చేస్తారా లేదా పెరుగు మీగడతో చేస్తారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.